Telangana రాజకీయం హాట్ హాట్ గా సాగుతుంది. ఓవైపు అధికార కాంగ్రెస్ మొన్నటి వరకు అధికారం వెలగపెట్టిన బీఆర్ఎస్ ను చేయాలని చూస్తుంటే, మరోవైపు బీఆర్ఎస్ తన ఉనికిని కాపాడడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. సరిగ్గా ఇదే సమయంలో తెలంగాణలో టీడీపీ పని అయిపోయిందనుకున్న తరుణంలో పార్టీకి ప్రాణం పోసే పనిలో పడ్డారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. 2024 ఎన్నికల్లో బంపర్ విక్టరీ కొట్టిన చంద్రబాబు ఇప్పుడు తెలంగాణలో పార్టీకి కొత్త ఊపిరులు పోయాలని పక్కా స్కెచ్ తో ముందుకు వెళ్తున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి బలమైన ప్రత్యామ్నాయంగా టీడీపీని ఆవిర్భవించే చేసేలా అడుగులు వేస్తున్నారు.
మొన్నటి ఎన్నికల్లో బంపర్ విక్టరీ కొట్టిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు తెలంగాణపై ఫుల్ ఫోకస్ పెట్టింది. telangana గడ్డపై మళ్లీ పూర్వ వైభవం సాధించడం ఎలా అన్న దానిపై విస్తృతంగా కసరత్తు మొదలుపెట్టారు చంద్రబాబు నాయుడు. పార్టీ ఉనికి సైతం కోల్పోయింది అనే స్థితి నుంచి తెలంగాణలో మళ్లీ బలపడేందుకు టీడీపీని రెడీ చేసే దిశగా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు. అందుకే ప్రతి వీకెండ్ హైదరాబాద్ కు వస్తూ పార్టీ బలోపేతంపై వ్యూహాలు పన్నేందుకు సిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగానే తాజాగా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో telangana tdp నేతలతో చంద్రబాబు నాయుడు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో telangana టీడీపీలో ప్రస్తుతం ఉన్న కమిటీలు అన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు. అలాగే పార్టీ సభ్యత్వాలు నమోదుపై కూడా చర్చ జరిగినట్లుగా తెలుస్తుంది. నియోజకవర్గాల వారీగా అత్యధిక సభ్యత్వాలు చేసిన నేతలకు పెద్దపీట వేసే అవకాశం ఉన్నట్లుగా చెబుతున్నారు. అటు రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికపై కూడా నేతల అభిప్రాయాలు చంద్రబాబు నాయుడు తీసుకున్నట్లు సమాచారం. అయితే ఒక ప్రముఖ ఎన్ఆర్ఐని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించే అవకాశం ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. నిజానికి తెలంగాణలో ఒకప్పుడు టీడీపీ చాలా బలంగా ఉండేది. అయితే రాష్ట్ర విభజన తర్వాత పార్టీ క్రమంగా బలహీనపడుతూ వచ్చింది. ముఖ్యంగా ఒకప్పుడు టీడీపీలో ఎదిగిన బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ తెలంగాణలో సీఎం పదవి చేపట్టినప్పటి నుంచి పార్టీకి గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. telangana tdp నేతలందరినీ ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా టీఆర్ఎస్ లోకి చేర్చుకున్నారు కేసీఆర్. దీంతో టీటీడీపీ ఖాళీ అయింది. దాంతోపాటు 2019లో ఏపీలో టీడీపీకి ఓటమి ఎదురవ్వటం, తెలంగాణలో టీడీపీకి కేడరున్నా నడిపించే నాయకుడు లేకపోవడంతో ఆ పార్టీ డీలా పడింది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. మొన్నటి ఎన్నికల్లో టీడీపీ 134 సీట్లతో విజయడంక మోగించింది. అదే స్ఫూర్తితో తెలంగాణలో టీడీపీ జెండా ఎగురవేయాలని భావిస్తున్నారు చంద్రబాబు నాయుడు.
మరోవైపు స్థానికంగా బలంగా ఉన్న బీఆర్ఎస్ ఇప్పుడు చతికిల పడింది. అధికారంలో ఉన్న కాంగ్రెస్ దూకుడుతో ఆ పార్టీ తన ఉనికిని కోల్పోయే ప్రమాదంలో పడింది. ఈ నేపథ్యంలో పనిలో పనిగా బీఆర్ఎస్ ప్లేస్ ను కబ్జా చేసి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే పనిలో చంద్రబాబు నాయుడు ఉన్నారనే టాక్ పొలిటికల్ సర్కిల్స్ లో నడుస్తుంది. చంద్రబాబు నాయుడుకు తెలంగాణలో మరి ముఖ్యంగా హైదరాబాద్ లో బాగా పేరుంది. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడును జైల్లో పెట్టినప్పుడు హైదరాబాద్ లో నిరసనలు వెల్లువెత్తాయి. దీంతో బీఆర్ఎస్ సహా మిగిలిన పార్టీలోని అసంతృప్తి నేతలకు టీడీపీ ఒక ఆప్షన్లా కనపడుతుంది. ఇందుకు నిదర్శనగా తాజాగా మాజీ మంత్రి బాబుమోహన్ ఎన్టీఆర్ భవన్ లో చంద్రబాబు నాయుడును కలిశారు. ఆయన త్వరలో పార్టీలో చేరే అవకాశం కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆయన ఒక్కరే కాదు, ఏపీలో గెలిచిన తర్వాత తెలంగాణకు వచ్చిన సందర్భంలో చాలా మంది గ్రేటర్ నేతలు చంద్రబాబు నాయుడును కలిసిన విషయాన్ని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు.